పండుగ అయింది. ఇవరకే మా గీలు ఈ పక్క పొంటి వాళ్ళు అవతల పోతామంటారు.
అంత ఓగారం వచ్చినట్టు అనిపిస్తుంది.
ఓకారం వస్తాను.
కర్రెకున్నట్టున్నావు, మొట్టు మొట్టున్నావు.
ఆ? ఆ.
ఎట్లా పాడుపడ్డావు?
ఇగో నిన్ను చేసుకో.
పాత పాత దయ ఉన్నట్టున్నావు అది.
సరే గాని నువ్వెట్లున్నావే?
ఇంకా ఇంకా రాయే అని పిలువాడుతువా?
నువ్వెట్లు పీపున్నట్టు నువ్వు
నేను ఉన్న కాడికి మంచిగా ఉన్నా, ఒక్క తీరు కింది నుంచి మీద కాగా.
ఒక్క తీరే ఉన్నావు కానీ.
ఒక్క తీరా ఉన్నా.
సరే గాని బలీలే చెల్లె బాలా మెడలమ్మదేవి ఎత్తు ఒకటి ఉన్నది, ఆ?
ఆ. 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 ఆ.
ఎత్తు ఒకటి ఉన్నది, కొంగు దాకనియే, కోరికల తీరు బుర్ర దాకనియే, బుద్ధులన్న తీరు.
ఆ. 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 ఓ నీ అందం పందులాగా బుధం తాకుతుంది నీకు, అన్ని తాకుతాయి నీ ముఖానికి.
ఆ? అయ్యో, ఆ? ఆ బ్రహ్మదేవుడు నిన్ను భార్య అంటే రాసిండు, నన్ను భర్త అంటే రాసిండు నీకు.
ఆ. ఆయనకి ఏం పని లేక రాసిండు. నువ్వు వచ్చావు రారా అంటే ఎడికెళ్ళి వస్తావు?
ఆ.
ఎట్లా పాడుపడ్డావు?
నేను ఎట్లున్నానే? నేను మంచిగా లేనా?
ఆ? అయ్యో గొల్లయ్య నా చిన్న గొల్లయ్య, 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 అందం మియాన మన్నే వయ్యా, అందం మియాన మన్నే వయ్యా, అన్నం మియాన తుమ్మే వయ్యా, అన్నం మియాన తుమ్మే వయ్యా, కుట్టాలు కుట్టాలు నీకే ఉన్నాయి, కుట్టాలు కుట్టాలు నీకే ఉన్నాయి, ఈశ్వరన్న నీకే ఉన్నాయి, ఎవరైనా మాటలు ఎవరుతున్నాయి, ఎవరైనా మాటలు ఎవరుతున్నాయి, కక్కులు నువ్వే మొక్కుతా ఉన్నావు, ఉన్నాకేమో పుట్టే పోతావు,
ఏ
ఉన్నాకేమో
అల్లే పోతావు,
ఆమెమో హల్లే పోతావు.
అయ్యో గొల్లయ్య నా చిన్న గొల్లయ్య,
అయ్యో గొల్లయ్య నా చిన్ని గొల్లయ్య,
తెల్లల కొంగులు నువ్వే ఉన్నావు,
చెర్రల కొమ్మల నువ్వే ఉన్నావు,
చేసిన బొమ్మలు నేనే ఉన్నాను, గుడి ముందు రంగోలు నువ్వే ఉన్నావు, గుళ్ళ పెద్దమ్మలు నేనే ఉన్నాను, ఎర్రల కొంగులు నువ్వే ఉన్నావు, చేసిన బొమ్మలు నేనే ఉన్నాను.
చేసిన బొమ్మల నేనే ఉన్నాను, నువ్వే ఉన్నావు, కుల పెద్దమ్మల నేనే ఉన్నాను, చెర్రల కొమ్మల నువ్వే ఉన్నావు, చేసిన బొమ్మల నేనే ఉన్నాను.
అయ్యో గొల్లయ్యా.
ఏంది ఎట్లున్నావు?
ఆ ఆ
గుడి మీద నందులో నువ్వు ఉన్నావు, గుళ్ళె జ్యోతిలో నువ్వు ఉన్నావు, గుడి ముందు నందులో నేనున్నా, తెరల బొమ్మ నేనున్నా, చేసిన బొమ్మలో నువ్వు ఉన్నావు, అంగట్ల బొమ్మలో నువ్వు ఉన్నావు, అంగడి దగ్గర నేనున్నా, మసిపొంత పేగలో నేనున్నా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మాణిక్యం లెక్క నేనున్నా.
అబ్బా, ఇవన్నీ ఉన్నాయా?
ఉండయా మరే?
ఏమే బలీలే చెల్లె బాలా మేడమ్మదేవి మేడ మీద దొరికినది కాబట్టి మేడలమ్మ అని పేరు పెట్టుకొని పిలుస్తా గాని.
ఆ ఆ ఆ
సరే బలీలే చెల్లె బాలా మేడలమ్మదేవి అందం ఉన్నదని విర్రవీగిపోకు.
ఆ ఆ ఆ
ఈ అందం ఎన్ని రోజులు ఉంటది? తంగడి కట్టెల కాలిపోదా ఈ అందము?
ఆ అయ్యా గొల్లయ్యా, నువ్వు శటాన్ని తెలిపినా అనుకో, మా తల్లిగారి పట్టణం పోయి రెండనాయ రాజ్యం వెళ్తా, ఉండనాయ ముంగిళ్ళు నొక్కుతా, పొడవే రొట్టెలు దుప్పతో నేతులు అరవరాన్ని అనుభవిస్తా గానీ నిన్ను వేసుకొని వేసుకోను, నీ అమ్మ రానే రాను.
ఏనాటికి రారాజు మల్లయ్య ఏమో. ఆ ఆ ఆ మీ అన్నగల రాజ్యం పోయి సగ రాజ్యం పంచుకొని, సగం రాజ్యం పంచుకొని మంచిగా అవన్నీ రాజ్యం మీద అన్ని ఉండి అన్నగల రాజ్యం వెళ్ళి ముండవాయి ముంగిళ్ళు నూకుతావా?
ఆ ఆ ఆ ఆ ఉండనాయ ముంగిళ్ళు. ఆ ఇగో ఇక చెరువు వెనక ఓ మడి వేసుకున్నావు అనుకో, సంవత్సరం వెళ్ళ తినచ్చు.
అబ్బా, తొడగా వెనుక తుంగ.